నాలుగు రోజులుగా కురిసిన ఎడతెరిపిలేని వర్షాలు, జలదిగ్బంధంలో ఉన్న ప్రాంతాలు, ఒక పక్క వాగులు చెరువులు అన్నీ కూడా పొంగి పొరిలిపోయి కొన్ని గ్రామాలను సైతం ముంచెత్తేస్తే ప్రజల్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రాణ నష్టం జరగకుండా ఏ విధంగా మనం దీన్ని అధిగమించాలి, ప్రజలకి ఏ విధంగా సహాయ చర్యలు అందించాలి అని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఒక పక్క మంత్రులతోటి, మరొక పక్క ఎమ్మెల్యేలతోటి, మరొక పక్క కలెక్టర్లతోటి, మరొక పక్క అధికారులతోటి, మరొక పక్క కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరదలు వచ్చాయి, కొన్ని ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉన్నాయి, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి వెంటనే సహాయక చర్యలు అందించాలి, కాబట్టి మీ వంతు సహాయం అందించడం చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ద్వారా హెలికాప్టర్లను తెప్పించుకొని, రెస్క్యూ బోట్లను రప్పించుకొని, ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని రప్పించుకొని జలదిగ్బంధంలో ఉన్న ప్రజల్ని ఎక్కడికక్కడ కాపాడుకుంటూ బయటికి తీసుకొచ్చి పునరావాస కేంద్రాలకి పంపిస్తూ, జలదిగ్బంధంలో ఉన్న ప్రజలకి ఎక్కడైతే పడవలో కూడా వెళ్ళలేని ప్రాంతాలకి డ్రోన్ కెమెరాల ద్వారా, డ్రోన్ కెమెరాల సహాయంతో వాళ్ళకి ఆహారాన్ని అందిస్తూ, వాళ్ళకి మెడిసిన్ అందిస్తూ, వాళ్ళకి వాటర్ బాటిల్ని పంపిస్తూ, వాళ్ళకు ఒక ఆత్మస్థైర్యాన్ని ఇస్తూ, మరొక పక్క కంటి మీద కొనుక్కు లేకుండా కనీసం ఇంటికి కూడా పోకుండా ఈరోజు నా ప్రజలు జలదిగ్బంధంలో ఉన్నారు, కనీసం విద్యుత్ సరఫరా కూడా లేదు, చీకట్లలో ఉన్నారు, వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు నేను నిద్రపోవటం కరెక్ట్ కాదని అర్ధరాత్రి ఒంటి గంటకి, రెండు గంటలకి, మూడు గంటలకి, నాలుగు గంటలకి సైతం పడవలు వేసుకొని ఏదైతే వరద ప్రాంతాలు ఉన్నాయో, ఏదైతే వరద ప్రాంతాల్లో ప్రజలు జలదిగ్బంధంలో ఇరుక్కుపోయారో వాళ్ళ దగ్గరికి నేరుగా వెళ్ళి మీరెవరు కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు, మీరెవరు కూడా అధైర్యపడొద్దు, మీ వెంట నేను ఉన్నాను, మీకోసం నేను ఇక్కడే ఉంటున్నాను అని కలెక్టర్ కార్యాలయాన్ని సైతం క్యాంపు కార్యాలయంగా మార్చుకొని కనీసం ఒక గంట కూడా నిద్రపోకుండా సమీక్షలు చేస్తూ ఎక్కడికక్కడ ప్రాణ నష్టం జరగకుండా కాపాడుకుంటూ వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ఒక వ్యక్తి గురించి నువ్వు పొగడకపోయినా పర్లేదు జగన్మోహన్ రెడ్డి, కానీ నీ రాజకీయ కాంక్ష కోసం, నీ మీడియా పిచ్చ కోసం, నీ పబ్లిసిటీ పిచ్చ కోసం నీ పిచ్చను తీసుకొచ్చి ప్రజల్లో తప్పుడు సమాచారం ఇవ్వాలని ఆలోచించకు. ప్రజలు చెప్పుతో కొడతారు నిన్ను. నాలుగు రోజులుగా కనీసం బయటకు వచ్చావా? ప్రజలు చచ్చారా బ్రతికారా అని అడిగావా? ఈ ముంపు ప్రాంతాల్లోకి వెళ్ళావా? ఈ జల దిగ్బంధంలో ఉన్న ప్రాంతాలకి కనీసం నీ నాయకుల్ని పంపించావా? నీ నాయకుల్ని పంపించి అరే పనికి మాలోళ్ళారా, ఐదు సంవత్సరాల ప్రజలు మనకు ఒక అవకాశాన్ని ఇచ్చారు, కోట్లాది కోట్ల రూపాయలు దోచుకున్నావు, కనీసం వీళ్ళు ఒక బ్రెడ్ ప్యాకెట్ అని ఇచ్చినారని చెప్పావా వాళ్ళకి? ప్రతి ఓడు మీడియా ముందుకు వస్తాడు, ప్రతి ఓడు నీ వైసీపీ ఆఫీస్కి వెళ్తాడు, ఆడ కూర్చొని ప్రెస్ మీట్లు పెడతారు తప్ప అసలు ప్రజల పరిస్థితి ఏంటని కనుక్కున్నారా మీరు అంతా ఎవరన్నా సరే? ఈరోజు మీరు ఎన్ని విమర్శలు చేసినా సరే మీలాంటి ఆఫ్టర్ ఆల్ గలను పట్టించుకోకుండా డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఆ మనిషి అతను పడిన కష్టం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూస్తుంది కదా జగన్మోహన్ రెడ్డి. నీకు ఇంకా సిగ్గు రాకపోతే ఎట్లయ్యా, నాకు అర్థం కావట్లేదు. ఒక పక్క అధికారులతో సమీక్షిస్తున్నాడు కదా, ఒక ఒక పక్క ప్రజల కష్టాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాడు, వాళ్ళకి ఆహారాన్ని అందిస్తున్నాడు, ఎక్కడగడు లోటు లేకుండా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి సహాయ చర్యలు అందిస్తూ, మరొక పక్క దీంట్లో ప్రజలను మమేకం చేసి ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనండి అని అందరికీ పిలుపునిచ్చి అందరి సహాయం తీసుకొని ఈరోజు ఆయన ముందుకు వెళ్తూ ప్రజల్ని కాపాడుకుంటూ వచ్చి కనీసం ప్రాణ నష్టం జరిగింది ఎక్కడన్నా?
ఆ విధంగా ఆయన కష్టపడుతుంటే కనీసం నువ్వు పొగడాల్సిన అవసరం లేదు, అప్రిషియేట్ చేయాల్సిన అవసరం లేదు, మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆయన పడిన కష్టాన్ని గుర్తుంచుకోవాయా? లేకుంటే నీకు చేతనైన సహాయం చెయ్యి. ఈరోజు సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి ఇది చంద్రబాబు చంద్రబాబు నాయుడు వల్లే ఈ ఫ్లడ్స్ వచ్చాయి, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, అందుకే ఇవన్నీ వచ్చాయి, అందుకే ప్రజలు జల దిగ్బంధంలో ఇరుక్కుపోయారంటే నువ్వు కాపాడావా? కనీసం ఒక బోటు పంపించావా? కనీసం ఒక వాటర్ బాటిల్ పంపించావా? ఈరోజు ప్రజలు ఎక్కడికి వెళ్ళాలో తెలియదంటే నీ తాడేపల్లి కొంప ఖాళీగా ఉంది కదా, తాడేపల్లి కొంపకి తీసుకుపోయావా ఎవరినన్నా? నీ కొంపలను దుప్పటి కప్పుకొని పడుకుందాం, కొంచెం వరదలు తగ్గుముఖం పట్టిన తర్వాత నిన్న వచ్చావు ప్రాంతంలోకి, చంద్రబాబు వల్లే జరిగింది ఇదంతా అని ఏ చెప్పుతో కొట్టాలి జగన్మోహన్ రెడ్డి? నేను ఇంకా సిగ్గు లేకుండా బ్రతుకుతున్నావు, ఒక బ్రతుకు అనేది.